నమస్తే సార్.
నమస్తే సుజన్ గారు. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నా మేడం, బాగున్నా. మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను sir. Thank you so much sir.
yes yes చెప్పండి చెప్పండి.
యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో మీరు అతి ముఖ్యమైన నెంబర్ కువా నెంబర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎస్
సో అంతకంటే ఇప్పుడు ఈ వీడియోలో మనకి దానికంటే ముఖ్యమైన నెంబర్ మన లైఫ్లో ఏదైనా ఉందా numerology ప్రకారం, దాని గురించి తెలియజేయండి.
ఎస్ మేడం, మంచి మంచి ప్రశ్నలు అడుగుతున్నారు మీరు. అంటే నేను ఎట్లాగా ఓపెన్ చేస్తా అని చెప్పాను కాబట్టి మీరు మొత్తం రాసేయాలని లాగేస్తున్నారు మీరు.
అవును,
రైట్
లాగాల్సి వస్తుంది సార్ మా వాళ్ళ కోసం.
రైట్ రైట్ ఓకే, పర్వాలేదు మేడం. దీనివల్ల మనకి మనకి ఆడియన్స్ అంటే ప్రజలు, వీళ్ళు మంచి జరిగి వీళ్ళు హ్యాపీగా ఉంటే చాలు.
అవును సార్.
చాలా మంచిగా మీరు ప్రశ్నలు అడుగుతున్నారు. Thank you very much. ఇప్పుడు మేడం, వాస్తవంగా ఇప్పుడు numerology బర్త్ చార్ట్ ప్రకారం ఒక రెండు మూడు మంచి నెంబర్లు ఏమైనా మనకి మిస్ అవుతున్నాయి అంటే మాత్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఒకటి ఉంటుంది. దాంట్లో ఒక రెండు నెంబర్లు ఒక రెండు నెంబర్లు ఉన్నాయి, ఫైవ్ సిక్స్.
Okay
వీటిని మనం పరిభాషలో చాలామంది పెద్ద పెద్ద న్యూమరాలజిస్టులు కూడా దీన్ని దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది.
okay
so ఈరోజు నాకు ఆ భాగ్యం రావడం అనేది హ్యాపీగా ఫీల్ అవుతున్నా. దీంట్లో ఏంటంటే వీటిని soul number అంటారు. సోల్ సోల్ అంటే ఏంది?
okay soul number, ఆత్మ.
మనకి ఆత్మ, అంటే ఆత్మకి సంబంధించిన నెంబర్లు అనమాట. ఇవి మనకి అట్లా అట్లా నిగూఢమై ఉండిపోయే నెంబర్లు ఐదు ఆరు.
ఓకే
ఎందుకంటే ఇది మనకి ఇప్పుడు ఎప్పుడైనా మనం చార్ట్ తీసుకున్నాం, numerology చార్ట్ తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు.
ఓకే
numerology చార్ట్లో ఇప్పుడు మనకి నైన్ నైన్ లైన్స్ ఏవైతే ఉంటాయో ఈ నైన్ లైన్స్లో మనకి ఇవి ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది అనుకోండి, మనకి దీన్ని గోల్డెన్ లైన్ అంటారు.
sir.
ఫోర్ ఫైవ్ సిక్స్ ఇది మనకి గోల్డెన్ లైన్ అంటారు.
ఓకే
సపోజ్ మీ బర్త్ చార్ట్లో బర్త్ చార్ట్లో కనుక మీకు ఈ ఐదో నెంబర్ లేదు, ఈ ఆరో నెంబర్ లేదు, వీటిని soul number మిస్సింగ్ అంటారు.
okay okay
పర్వాలేదు, లేకపోయినా వీటికి సంబంధించిన చాలా. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇవన్నీ నెంబర్లలో మనకి ఎప్పుడు కూడా సెంటర్లో ఉండే నెంబర్ ఏంటి? మనకి ఐదు.
అవును.
అందుకే దీన్ని మనం సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్ అంటాం.
ఓకే ఓకే
మీకు చెప్పాము చాలాసార్లు, ఇది సెంటర్లో ఉంటుంది. అంటే ప్రతి నెంబర్తో ఇది మంచి కమ్యూనికేషన్ పెట్టుకునే నెంబర్, ఎవరిని కాదనదు, ఎవరితో శత్రుత్వం పెట్టుకోదు, అంత మంచి నెంబర్.
అవును.
అందుకే దీన్ని soul number కేటగిరీలో ఉంచారు. సో ఇది మిస్ అయింది అనుకోండి, మనకు చాలా ఇబ్బంది అయింది.
ఓకే.
అంటే ఇది మెయిన్ ఏంటంటే వాక్ శుద్ధిని క్లియర్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీతో నేను ఏదైనా మాట్లాడాను అనుకోండి, నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి అర్థం చేసుకుంటారు, అంత మిస్ఫైర్ వస్తుంది, మిస్కమ్యూనికేషన్ అయిపోతూ ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
దాంతోనే ఈ నెంబర్కు అంత ప్రియారిటీ వేయడం అనేది జరిగింది. ఇక దీంతో పాటు అటాచ్గా ఉండేది మనకి ఆరో నెంబర్.
ఓకే.
ఈ ఆరో నెంబర్ కూడా ఏంటంటే మనీ ఫ్లోను బాగా పెంచేది. మీకు ఆరో నెంబర్ అనగానే ఇది చాలా అద్భుతమైన నెంబర్ మేడం. వాస్తవంగా ప్రతి నెంబర్కి ఒక పోర్ట్ఫోలియో ఉంటుంది. మామూలుగా ఇప్పుడు మనం పాలిటిక్స్ పరంగా చూసుకుంటే మినిస్టర్స్ వైజ్గా చూసుకున్నాం అనుకోండి, ఒక్కొక్క మినిస్టర్కి ఒక్కొక్క పోర్ట్ఫోలియోనే ఉంటుంది.
అవును.
అదే చీఫ్ మినిస్టర్ దగ్గర చాలా పోర్ట్ఫోలియోస్ ఉంటాయి.
అవును.
అంటే ఏ మంత్రులకి కేటాయించిన పోర్ట్ఫోలియో మొత్తం వాళ్ళ దగ్గరే ఉంటుంది.
అవును సార్.
అవి పది ఉండొచ్చు, పదిహేను ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు. కానీ ఈ సిక్స్ ఏదైతే ఉందో ఇది అసలు ప్రైమ్ మినిస్టర్తో సమానం అనమాట. ఈయన దగ్గర ఉన్నంత పోర్ట్ఫోలియో ఎవరి దగ్గర ఉండదు.
ఓకే.
ఫస్ట్ ఏముంటుంది? మనీ ఫ్లో ఉంటుంది, నెంబర్ వన్.
ఓకే.
రిలేషన్ ఉంటుంది, కుటుంబం అంటే వీళ్ళకి ప్రాణం, కుటుంబాన్ని వదిలిపెట్టి వీళ్ళు ఉండలేరు, ఓకేనా. తర్వాత గ్రోత్ ఉంటుంది, మనీ ఫ్లో ఉంటుంది. తర్వాత వీళ్ళ దగ్గర అసలు లేదనేది చెప్పలేము అనమాట.
ఓకే.
బిజినెస్కి సంబంధించిన ఐడియాస్ ఉంటాయి, బంగారం ఉంటుంది, వెండి ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఇక దౌలత్ అంటే ఇక మనకు కావాల్సినవన్నీ ఒక మానవునికి సంబంధించిన దాంట్లో సుఖాలకు సంబంధం. అంటే ఆరో నెంబర్ అంటే ఏంది? శుక్రాచార్యుడు అనమాట.
ఓకే.
అంటే ఇది సుఖాలకు అధిపతి. సుఖం అని దేన్ని అనుకుంటామో ఆ డెఫినేషన్ దేనికి వర్తిస్తుందో వాటన్నిటికి అధిపతి, అన్నిటికీ పోర్ట్ఫోలియో మొత్తం అతని ఆధీనంలో పెట్టుకునే నెంబర్ సిక్స్ నెంబర్.
ఓకే.
అందుకే దీన్ని soul number అన్నాం. ఈ నెంబర్లు మిస్ అయినాయి అనుకోండి చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనికి మంచి మంచి రెమెడీస్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి సోల్ నెంబర్కి సంబంధించిన దాన్ని.
అంటే సార్ ఈ నెంబర్స్ మిస్ అయినాయి అని ఎలా తెలుసుకోవాలి సార్?
మనం డేట్ ఆఫ్ బర్త్ షార్ట్ వేసుకోవటమే మామూలుగా.
ఓకే.
ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మనం ఇదే కుండలి మనం జన్మ ఇది ఈ కుండలిలో మనకి నెంబర్లన్నీ వేసుకున్నాం అనుకోండి ఆటోమేటిక్ తెలిసిపోతుంది మనకి.
ఓకే. ఓకే.
ఇప్పుడు నాది zero eight zero six nineteen seventy three ఉంది, నాకు ఐదు లేదు.
ఓకే.
ఈ ఐదు ఎంత విచిత్రమైన నెంబర్ అంటే ప్రపంచంలో ఉన్న ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పబ్లిక్ ఉండదు మేడం ఇది. ఎనభై ఐదు శాతం మందికి ఉండదు ఇది. పదిహేను శాతం మందికి ఉంటుంది. పదిహేను శాతం మంది ఎవరైతే ఉంటారో they are Kings అంతే. ఇక దాంట్లో ఉంటే వ్యాపారవేత్తలైన ఉంటారు, మంచి హీలింగ్లైనా ఉంటారు, లైక్ చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహరావు గారు, వీళ్ళు. అంటే ఇప్పుడు మనకి మళ్ళీ హైయెస్ట్ బిజినెస్లో చూసుకుంటే ప్రపంచ కుబేరులలో చాలామందికి ఐదో నెంబర్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
అది ఉంటేనే వాళ్ళు బిజినెస్ చేయగలుగుతారు. అవైలబుల్ అంటే అది ఉన్నదనుకోండి, వీడు ప్రపంచం అద్దులు దాటి బిజినెస్ చేయగలిగే కెపాసిటీ ఉన్న నెంబర్ ఐదో నెంబర్. ఇప్పుడు మార్క్ జుకర్బర్గ్ ఫేస్బుక్ ఓనర్, ఆయన చూడండి వంద దేశాల పైన ఆయన ఫేస్బుక్ నడుస్తుంది, కోట్ల వ్యాపారం జరుగుతుంది.
ఓకే. అవును సార్.
ప్రపంచ ప్రపంచ కుబేరులలో నెంబర్ వన్ స్థానంలో ఉండు ఆయన.
అవును.
కారణం ఏంటంటే ఐదో పద్నాలుగు ఆయన date of birth.
Okay.
So ఏంటంటే ఐదో నెంబర్ ఆరో నెంబర్ని soul number అని ఎందుకన్నారంటే ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకటి ఉంటేనేమో బిజినెస్ గ్రోత్ ఉంటుంది, బిజినెస్ చేయగలుగుతాం, వాక్ శుద్ధి ఉంటుంది, కమ్యూనికేషన్ బరాబర్ ఉంటుంది, ఏది చేయాలన్నా పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. తర్వాత అందరితో ఇప్పుడు ఈయన మార్క్ జుకర్బర్గ్ ఉన్నాడు, ఫేస్బుక్ ఓనర్, వంద దేశాలలో అందరితోని తలలో నాలుక లెక్క ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటి?
ఓకే. అవును.
సో వేరే నెంబర్ ఏదైనా ఉందనుకోండి, ఎవరితో ఒక్కొంతో చిన్న గొడవ చేసుకుంటే ఆ దేశం కట్ చేసి పడేస్తుంది దాన్ని, అంతే కదా.
అవును సార్. అవును.
మా దేశంలో వద్దుర భయనం అంటది, ఎంత బిజినెస్ పడిపోతుంది.
అవును సార్. అవును.
ఇప్పుడు అందరినీ కలుపుకొని అందరితో ఆయన కోఆర్డినేట్ చేయగలుగుతున్నాడు అంటే అది నెంబర్ యొక్క క్వాలిటీ, ఐదో నెంబర్.
ఓకే.
ఓకేనా మేడం? తర్వాత ఆరో నెంబర్ కూడా డబ్బుల ఫ్లో ఎప్పుడైతే వస్తుందో అది కూడా మనని చాలా టెంప్ట్ చేస్తుంది అంటది.
Okay sir. ఓకే.
ఎక్కువ డబ్బులు రాగానే ఏదైనా చెడు పనులు చేస్తానికి, ఏదైనా మీ అలవాట్లని శుతిమించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దాన్ని కూడా మంచి బ్యాలెన్స్ చేసుకుంటూ నడిపించగలిగే నెంబర్ ఆరో Number.
Okay.
ఐదో నెంబర్ కూడా మంచి బ్యాలెన్స్ నెంబర్ అనమాట.
Okay.
ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేయగలిగే నెంబర్ ఐదో నెంబర్. ఈ రెండింటిని soul number అన్నారు. ఈ రెండు soul number కనుక ఒకవేళ నీకు మిస్ అయితే ఇప్పుడు చెప్పుకునే మొత్తం మిస్ అయిపోతాయి.
Okay.
Business miss అవుతుంది, కమ్యూనికేషన్ మిస్ అయిపోతుంది, డబ్బుల ఫ్లో మిస్ అవుద్ది, బంగారం మిస్ అవుద్ది, వెండి అన్నీ మిస్ అయిపోతాయి. కాబట్టి ఈ నెంబర్స్ను మనం రీప్లేస్మెంట్ ఎలా చేయాలి, రీప్లేస్మెంట్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
అవును సార్.
మనం మనమైతే మన numerology సిస్టమ్ ప్రకారం మనం కొన్ని కొన్ని యాక్టివేషన్స్ తీసుకొని దాని ద్వారా చేస్తూ ఉన్నాం, దాన్ని మనం వాడచ్చు.
ఓకే.
లేదు అని అంటే మీకు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఐదో నెంబర్ రీప్లేస్ చేయాలి.
ఓకే.
దీన్ని రీప్లేస్ చేయాలంటే ఐదో నెంబర్ అంటే ఎవరు? బుధుడు.
అవును సార్.
బుధుడు అంటే నీకు ఇష్టమైన కలర్ ఏంటి? గ్రీన్. ఈ గ్రీన్కి సంబంధించిన యాక్టివిటీస్ మొత్తం మీ లైఫ్లో ఎక్కువ జోడించారు అనుకోండి. దీన్ని కూడా ఆరోగ్యపరమైన పదంలో చూసుకోవాలంటే కీరో ఉంటుంది మనకి తినడానికి, కీరా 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 ఉంటుంది కదా, కీరా ఇప్పుడు గ్రీన్గానే ఉంటుంది.
ఓకే. అవును సార్. అవును, కీరా దొరికింది.
అది తిన్నా మీకు కొంచెం ఇది రీఫిల్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
తర్వాత మంచిగా గ్రీన్ కలర్ బట్టలు ఎక్కువ వాడుతూ ఉండండి, గ్రీన్ కలర్ బట్టలు, అది కూడా మీకు దాన్ని రీప్లేస్ చేస్తానికి ఆస్కారం ఉంటుంది. ఏదైనా పెన్ను తీసుకోండి, పెన్ను గ్రీన్ ఇంక్ పెన్ను కాదు, గ్రీన్ ట్యాప్తో మామూలుగా గ్రీన్ కలర్లో కూడా పెన్నులు తయారు చేస్తుంటారు కదా, అది కూడా పెట్టేసుకోండి మంచిగా.
నో. అవును సార్.
ఇట్లా గ్రీన్ కలర్ పెన్ను ఒకటి పెట్టుకోండి మంచిగా, అద్భుతంగా, అది కూడా రీప్లేస్ చేస్తానికి అవకాశం వస్తుంది మీకు.
ఓకే.
ఓకేనా?
అది వస్తువు కావచ్చు, ఫుడ్ కావచ్చు, బట్టలు కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఎస్, ఏదైనా ఏదైనా ఇక బట్టలు అంటే గుర్తొచ్చింది, చిన్న ఖర్చు పెట్టుకోండి మామూలుగా జేబులో గ్రీన్ కలర్ది, దీని దాని యొక్క వైబ్రేషన్స్ మీకు ఐదు లేదు, ఐదు soul number లేదు అనే దాన్ని మీకు సూచిస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకోటి ఇప్పుడు మనకు లేటెస్ట్గా ఇట్లాంటి బ్రాస్లెట్స్ వచ్చినాయి. ఇట్లాంటి బ్రాస్లెట్స్ ఇది చూడండి, దీంట్లో చాలా రకాలు, అంటే నాకు చాలా డెఫిసిట్, నాకు ఐదో నెంబర్ లేదు కాబట్టి గ్రీన్ కలర్ బ్రాస్లెట్ వాడుతున్నాను.
ఓకే. ఓకే.
ఇట్లాంటిది మన క్రిస్టల్. ఈ క్రిస్టల్ ఏం చేస్తుంది అంటే మనకి మన బ్లడ్ని శుద్ధి చేయటం కాదు, ఇది క్లంచింగ్ చేస్తుంది, అంటే వైబ్రేషన్ చేంజ్ చేస్తూ ఉంటుంది.
Okay. ఓకే.
అది వాడండి, అది వాడినా కూడా మీకు అద్భుతంగా దీనికి సంబంధించిన రెమెడీ సరిపోతుంది, చాలా అద్భుతంగా ఇది పనిచేస్తుంది, మీకు ఉపయోగం ఉంటుంది.
Okay. Okay. Okay.
ఇక ఆరో నెంబర్ని రీప్లేస్ చేయాలంటే ఒకే ఒక ఆధారం వచ్చేసి మనకి ఈ watch, gold colour watch, chain watch వాడు, బెల్టులు వాడద్దు.
Sir. Okay.
మళ్ళీ చాలామంది ఇంతవరకు గోల్డ్ పెట్టుకుని మళ్ళీ బెల్ట్ పెట్టుకుంటా అంటారు, నల్లదో బ్లూదో ఎర్రదో ఇట్లా పెడతారు.
అవును.
అది కాదు, బెల్ట్ సెట్ కూడా ప్లాస్టిక్ వాడకూడదు మనం, ఎందుకంటే ఇది మనం ధరించిన ఈ వస్తువు అన్నిట్లలో ప్రాణం ఉన్నది అని అంటే వాచ్ ఒకటే.
ఓకే.
వాచ్ కంపల్సరీ వాడాలి, అది కూడా చైన్ గోల్డ్ కలర్ వాడాలి, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఈరోజు చూడండి, ఈరోజు ఫ్రైడే సిక్స్ వచ్చింది, చాలా అద్భుతంగా. ఈరోజు కనుక ఎవరైనా గోల్డ్ కలర్ వాచ్ కనుక పెట్టుకుంటే మంచి వైబ్రేషన్స్ వాళ్ళ దాంట్లో శుక్రాచార్యుడు మంచి ఇన్స్టాలేషన్ అయిపోతాడు, అద్భుతంగా వాళ్ళ లైఫ్ దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఈ soul numbers రెండింటిని కనుక మీరు పర్ఫెక్ట్ వేలో యాక్టివేట్ చేసుకున్నారనుకోండి మేడం, చాలా అద్భుతంగా దూసుకుపోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే.
డబ్బులు మనం ఏం చేసినా డబ్బులకు సంబంధించిన ఇష్యూని యాక్టివేట్ చేసుకోవడం, ఈ రెండు కూడా మీకు బిజినెస్ యాక్టివేట్ అయితే ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి.
అవును సార్. అవును సార్.
సో సిక్స్ ఉంది అని అంటే మీకు మనీ ఫ్లో ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. సో ఈ రెండింటిని మీరు మంచిగా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా కొన్ని మార్గాలలో వీటిని యాక్టివేట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మనం ఎట్లాగా పర్సనల్ కలవబోతున్నాం కదా, కలిసినప్పుడు మీరు దానికి సంబంధించిన ప్రశ్న అడగండి అని మీకు ఖచ్చితంగా మీకు యాక్టివేట్ చేసి ఇస్తాను.
అవును.
అద్భుతంగా డబ్బులకు సంబంధించిన యాక్టివేషన్ ఓపెన్ చేసుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు.
Okay. Okay sir. Sure sir.
ఇంకేమైనా ప్రశ్న ఉంటే అడగండి దీనికి సంబంధించింది.
అంటే నా దగ్గర ప్రశ్నలు అంటూ ఏం లేవు సార్, మీరు అన్ని క్లియర్ చేసేసారు. చెప్పాలని అంటే నేను అడగకముందే అన్ని క్లియర్ చేసేసారు.
ఇప్పుడు నేనేంటంటే మేడం, మీరు అడిగిన ప్రశ్నకి అన్నీ చెప్పాలని డిసైడ్ అయిపోయాను.
అవును సార్.
ఏది దాసే ఉద్దేశం నాకు లేదు. I'm decided.
అవును.
అందుకే మీరు అడిగిన దానికి మొత్తం చెప్పేస్తున్నా. ఈ రెండింటిని
అంటే చాలా మందికి సార్ మీరు వాచ్ పెట్టుకోండి, గోల్డ్ కలర్ది క్రిస్టల్స్ పెట్టుకోండి అని చెప్పారు కదా, అవి పెట్టుకుంటే లైఫ్ చేంజ్ అవుతుందా అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
ఎస్ ఎస్ అవునవును, మీకు అది మీ నమ్మకానికి సంబంధించిన ఇష్యూ. ఇప్పుడు నేను పెట్టుకున్నాను, నా లైఫ్ చేంజ్ అవుతూ ఉంది, I'm very interested.
ఓకే.
నేను రెండు బ్రాస్లెట్ పెట్టుకున్నా, నాకు ఐదో నెంబర్ మిస్సింగ్ ఉన్నది, తర్వాత ఇంకో నెంబర్ వచ్చి గ్రోత్కి సంబంధించిన ప్రాబ్లం ఉంది.
అవును.
నేను సైన్స్ ప్రకారం it's it's all all numerology is belongs to science.
Okay.
ఓపెన్గా చెప్పాలంటే ఇది సైన్స్, అంత సాంఖ్యక శాస్త్రం నెంబర్లది. ఇప్పుడు five plus five is equal to ten madam, దాన్ని లెవెన్ అంటే మీరు ఒప్పుకుంటారా?
అవును. ఒప్పుకోను సార్.
ఇంకొకరు ఒప్పుకుంటారా? పోనీ ఒప్పుకోరు కదా.
లేదు.
అందుకే ఇది సైన్స్. ఇది రాయబడ్డది కూడా సైంటిస్టుల చేతనే రాయబడ్డది.
ఓకే.
ఎవరో వాగ్గేయకారుడో లేకపోతే ఎవరో ఇప్పుడు ప్రవచనాలు రాసుకునేటోళ్ళు రాయలే. ఇదేమి మనకి ఆధ్యాత్మిక శాస్త్రం కాదు, ఇది సాంప్రదాయకబద్ధంగా రాసింది కాదు. It is a science.
అవును సార్.
వాళ్ళు ఏం చెప్తారంటే నెంబర్కి ఒక వైబ్రేషన్ ఉంటుంది, నెంబర్కి ఒక క్యారెక్టరైజేషన్ ఉంటుంది, నెంబర్కి ఒక క్వాలిటీ ఉంటుంది, నెంబర్కి ఒక పవర్ ఉంటుంది, నెంబర్కి ఒక డిగ్రీ ఉంటుంది అని సైంటిస్టులే చెప్పారు. మనమేం చెప్పట్లే, మేము జస్ట్ నేర్చుకొని మీకు చెప్తున్నాం అంతే.
అవును సార్.
మేము చదువుకోని దాన్ని మీకు చెప్తున్నాం అంతేగాని మేము క్రియేట్ చేసింది కాదు ఇది.
అవును సార్.
ఇప్పుడు పైథాగరస్ అనే సైంటిస్ట్ ఉన్నాడు మేడం, మీరు గూగుల్లో కొట్టుకోండి. ఇప్పుడు ఈ సంవత్సరం పదవ తరగతి చదువుతున్న పిల్లలకు కూడా అతను రాసిన లెసన్స్ సిలబస్లో ఉన్నాయి.
ఉన్నాయి sir.
Check it up, check చేసుకోవచ్చు కదా మీరు. మేము అబద్ధాలు చెప్పట్లేదు కదా.
చేసుకోవచ్చు సార్. చేసుకోవచ్చు సార్.
ఎస్, అంటే ఇది సైంటిస్టుల చేత రాయబడ్డ సైన్స్ కాబట్టి ఇదంతా నమ్మాల్సిందే. నమ్మను అని అంటే మీ ఇష్టం, దాన్ని మనం ఏం సైన్స్నే నమ్మనన్న ప్రబుద్ధులు ఈ రోజులో ఉన్నారు అని అంటే మనం ఏం చేయలేం, ఇక అంతే కదా.
అంతే సార్. అంతే సార్.
ఇప్పుడు సపోజ్ ఇదేదో పూ ఇది పూజనో పురస్కారమో లేదా ఏదో యజ్ఞమో అలాంటిదైతే చూపి అని అంటే మనం ఏదైనా చూపించలేం.
అవును సార్.
ఇప్పుడు రా నువ్వు కూర్చో, నీకు ఏది చూపించాలో చెప్పి చూపించేస్తాం. ప్రతిదీ చూపించగలిగే దమ్ముంది numerologist గా మేము. ఛాలెంజ్ ప్రతిదానికైనా. మీకు ఏది క్యారెక్టరేషన్ కావాలి, మీరు ఏ డేట్లో జన్మించారు, మీ క్యారెక్టర్ నేను చెప్తాను, నిజమా కాదా ఒప్పుకుంటా ఒప్పుకో అని ఇష్టం, చెప్పేయండి, ప్రాబ్లం లేదు.
ఓకే.
It is a science madam, ఇబ్బంది ఏం లేదు. ఇది బార్బార్ పనిచేస్తాయి.
Okay sir.
ఈ సోల్ నెంబర్స్ ఉపయోగించుకోవడం వలన మీలో ఫస్ట్ డిప్రెషన్ పోతుంది, ఒక కాన్ఫిడెంట్ వస్తుంది, మీకు ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి ఒకటి భద్రత కలుగుతుంది.
అవును సార్.
దాంట్లో మీ గ్రోత్ కూడా మీకు కళ్ళెదురుగా, దీనికి పెద్ద టైం ఏం పట్టదు. Numerology ట్వంటీ వన్ డేస్ నుంచి మీకు నైంటీ డేస్, లేదు మీకు ఇంకా ప్రాబ్లం ఉందని అంటే one eighty days, six months లోపల మొత్తం టర్న్ అయిపోద్ది.
ఓకే. ఓకే.
నాకైంది, సి నాకైంది, నేను ప్రూవ్, మా గురువుగారికి అయింది, ఈయన కోటీశ్వరుడు అయిపోయాడు, నేను కూడా ఇప్పుడు దగ్గరలో కోటీశ్వరుడు కాబోతున్నా.
ఓకే.
మీరెందుకు గారు చెప్పండి, మీరు మార్చుకుంటే.
అవును సార్. అంటే నమ్మకంగా ఏది యూజ్ చేసినా కూడా.
నమ్మితేనే నమ్మితేనే జరిగేది, నమ్మకపోతే ఏది జరగదు.
అవును సార్.
నమ్మకమే అన్నిటికి మించిన ఆయుధం. అది నమ్మకపోతే మీ కర్మ, మనం ఏం చేయలేం దాన్ని.
అంతే సార్, అంతే సార్.
ఓకేనా మేడం?
ఓకే.
మీరు ప్రశ్న అడిగారు, దానికి సంబంధించిన టోటల్ క్లారిఫికేషన్ ఇచ్చిన.
అవును sir, ఫుల్గా ఇచ్చేసారు sir.
If you are interested you can believe it, follow చేయొచ్చు.
అంతే సార్, అంతే సార్.
ఫాలో చేయవా? చేయకు. ఎవరో నన్ను నేను చేయమని నేను చెప్పలేదు కదా.
లైఫ్ చేంజ్ అవ్వాలని మీరు ఒక ఐడియా ఇచ్చారు, దాన్ని వాడుకోవడం వాడుకోకపోవడం వాళ్ళ ఇష్టం సార్ అది.
ఎస్, నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న నెంబర్ మేడం, ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ నెంబర్ తీసుకుందామండి.
అవును సార్.
మీరు నాకు పది నెంబర్లు అంకెతో ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. మీరు నాకు ఒక్కొక్క నెంబర్ మిస్ అయింది, ఒక్క నెంబర్ మిస్ అయింది మీరు చేయడానికి.
అవును, అవును,
మీ నెంబర్ నాకు కమ్యూనికేట్ అవుతుందా?
అవ్వదు సార్.
కాదు కదా. బర్త్ చార్ట్ కూడా అలాంటిదే. ఏదో ఒక నెంబర్ మిస్ కావటం మూలాన మీకు సంబంధించిన, మీకు రావాల్సిన ఈ యూనివర్స్లో మీకు రాయబడ్డ భాగం ఏదైతే ఉందో అది రావట్లేదు. కాబట్టి ఆ నెంబర్ మీరు యాక్టివేట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీ షేర్ హోల్డింగ్ ఏదైతే యూనివర్స్లో డిసైడ్ చేయబడ్డదో అదంతా మీకు వచ్చేస్తుంది అని చెప్పి చెప్తున్నాం.
అవును సార్. Okay sir, అంతే సార్.
That is your interested. ఇప్పుడు మీరు దాన్ని నమ్మను, నేను చేయను అని అంటే నీ కర్మ, మనం చేసేది ఏం లేదు. మీ నెంబర్లే చెప్తున్నాం, విచిత్రాలు ఏం చెప్పట్లే, మీకు కనపడని ఏం చెప్పట్లే, కనిపించే చెప్తున్నాం, కళ్ళెదురుగా చూపించి చెప్తున్నాం.
అవును సార్. అవును సార్, అవును sir.
That's it. ఓకేనా మేడం?
ఓకే సార్. అసలు లైఫ్లో అతి ముఖ్యమైన నెంబర్స్ ఏంటి అనేసి అని అంటే మరో రెండు నెంబర్స్ని రివీల్ చేశారు మీరు. ఆ నెంబర్స్ని Seriously sir.
మూడు సీక్రెట్లు చెప్పాను మీకు ఈరోజు నేను. Yes, I'm ready. నేను రెడీగా ఉన్నా.
అవును సార్.
ఓపెన్గా అన్నీ ఓపెన్ చేయాల్సిందే, ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాల్సిందే, ప్రతి ఒక్కరు డబ్బులతో తూలు తూగాల్సిందే.
అవును సార్.
రైట్, అందరూ ఎంజాయ్ చేయాలి లైఫ్ని, ఎవరు బాధపడొద్దు. ఏ Number miss అవుతుందో యాక్టివేట్ చేసుకోండి, చాలా దూసుకోపండి, డబ్బుల్ని సంపాదించండి, హ్యాపీగా ఉండండి.
అదే sir.
Yes, thank you madam, thank you very much.
Okay sir, thank you, thank you so much sir.
Thank you.
చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir.
Yes, thank you madam, thank you.